హరే కృష్ణ, అందరికీ ప్రణామాలు. ఈరోజు ఇంకో విషయం చెప్పుకుందాము. ఓం అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాలోక్యం దేహిమే పరమేశ్వర అనే శ్లోకాన్ని మీరందరూ వినే ఉంటారు. యాక్చువల్గా అయితే మనం ఈ శ్లోకాన్ని భగవంతుని దగ్గర ఎప్పుడూ కూడా అడుగుతూ ఉండాలి. ఏవేవో కోరికలు అడుగుతూ ఉంటాము, వాటికన్నా ముందు మనం ఈ శ్లోకం చెప్పుకొని ఇవి భగవంతుని ప్రసాదించమని మనం అడిగితే చాలు, మనకన్నీ ఉన్నట్లే. ఏంటి అనాయాసేన మరణం అంటే? అంటే మనం చనిపోయేటప్పుడు, చనిపోయే ముందు ఎలాంటి ఆయాసం లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా, ఎలాంటి బాధ లేకుండా, ఎవరితోనూ సేవ చేయించుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎటువంటి బాధ లేని మరణాన్ని, ప్రశాంతమైన మరణాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరుకోవడమే అనాయాసేన మరణం అంటే. వినా దైన్యేన జీవనం అంటే ఇది ఉంటే చాలు, ఇది అడిగితే చాలు మనం ఇహ పర ఇహ సుఖాలు అంటారు కదా, ఇవన్నీ పొందినట్లే. వినా దైన్యేన జీవనం అంటే ఏంటి? ఎవరి మధ్య, ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల బ్రతికే బ్రతుకు నాకు వద్దు అని అడగడం. అలాగే స్వతంత్రంగా స్వేచ్ఛగా బ్రతికే జీవనాన్ని ప్రసాదించమని భగవంతుణ్ణి అడిగినట్టు ఉంటుంది. అలాగే దేహాంతే తవ సాలోక్యం అంటే ఈ దేహం అంత్యమున, అంటే ఈ దేహాన్ని వదిలినప్పుడు తవ సాలోక్యం, స్వామి నేను మరణించిన పిదప నేను నిన్నే చేరుగాక, నీ సాలోక్యాన్ని పొందుగాక, నాకు దేహిమే పరమేశ్వర, ఈ వరాలను దేహిమే ప్రసాదించు పరమేశ్వర అని మనం భగవంతుని వేడుకుంటూ ఉంటాం. ఈ మూడు అడిగితే చాలు మనకి ఇహ సుఖాలు పరసుఖాలు, ఇహ పర సుఖాలు రెండు కూడా మనకు లభిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి వేడుకోవాల్సింది ఓం అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాలోక్యం దేహిమే పరమేశ్వర అని భగవంతుణ్ణి మనము సదా సర్వదా సర్వకాల సర్వ అవస్థల యందు కూడా మనము వేడుకోవాల్సిన ఉంటుంది వేడుకోవాల్సి ఉంటుంది. హరే కృష్ణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి విషయాలు చెప్పుకుందాము. వీటిని ఇంకా మీరు ఇలాంటి మాటల్ని మీరు వినాలి అని అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను వీడియో అప్లోడ్ చేయంగానే అప్డేట్ వస్తుంది కాబట్టి, నోటిఫికేషన్స్ వస్తుంటాయి కాబట్టి వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. హరే కృష్ణ, ధన్యవాదాలు.